ఇలా మీకు ఈ పక్కకే రైల్వే స్టేషన్ ఉన్నది, ఎంత దుర్గంధపూరితంగా ఉంటుంది అది. ఒకప్పుడు ఎట్లుండే, 10 కోట్లు 5 కోట్లు దాన్ని మంచిగా చేయాలి, సిమెంట్ వేయాలి, ఇంత రంగులు వేయాలి. నో, ఇవాళ నీ రైల్వే స్టేషన్లు కూడా ఎయిర్పోర్ట్లను తలపించే పద్ధతిలో ఉండాలని చెప్పి కళ్ళగన్న బిడ్డ నరేంద్ర మోడీ పేదలు ప్రయాణం చేసే ట్రైన్. ఇవాళ మాట్లాడుతున్నారు వీళ్ళు, ఓ గిన్ని రైళ్లు మోడర్న్గా ఉండాలి, నా దేశం కూడా ఒక జపాన్ లాగా, నా దేశం కూడా ఒక యూరోప్ లాగా, యూరోపియన్ కంట్రీస్ లాగా, మేమేం తక్కువ అనే పద్ధతిలో కూడా ఇలా రైల్వే డిపార్ట్మెంట్ పరంగా రైళ్ల నిర్మాణం, కొత్త రైళ్ల నిర్మాణం చేసి, కొత్త రైల్వే స్టేషన్ నిర్మాణం చేసి, అది ఎట్లా చేస్తున్నా మీకు తెలుసు. 1947 to 2014, 1947 to 2014 మన ఎయిర్పోర్ట్ల సంఖ్య 75, కానీ ఇవాళ 153, 154 ఎయిర్పోర్ట్లు వచ్చాయి, డబుల్. చంద్రశేఖర్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు బంగారం కుదపెడితే తప్ప జీతాలు లేవు దేశానికి, హ్యాండ్ టు మౌత్ బిచ్చమెత్తుకునే పరిస్థితి లేదు. ఇవాళ 11వ ఆర్థిక వ్యవస్థగా ఉన్న Bharat today 5th place in the world, 5th place. నాకు మీరు అధికారం ఇవ్వండి, ఈ దేశాన్ని 3వ ఆర్థిక అతిపెద్ద వ్యవస్థగా తీర్చిదిద్దా అని చెప్పింది మోడీ గారు. ఉత్తగానే ఆయన ఎప్పుడు ఎన్నికలప్పుడు దీపికొచ్చినా కూడా ఈ సమస్య ఉందంటే తీస్తా తీస్తా అంటది, రోడ్ ఎత్తామంటే ఎత్తా అంటది, మోరి కడతా అంటే కడతా అంటది. ఆయనకి పైసలు లేవో కూడా చూడు, కట్టిస్తా అంటది. కానీ మోడీ గారు మాత్రం ఎప్పుడు డెస్ప్రేషన్ గురిగాలే, ఎప్పుడు ఏమైతుందో ఆందోళన లేడు. ఒకటే, నేను సేవ చేస్తున్నా, నన్ను గుర్తిస్తే ఆశీర్వదిస్తారు, లేకపోతే ఆశీర్వదించరు. ఎన్నడు 2019 ఎన్నికలకు పోతే ఒక్క అలవి కాని హామీ ఇయ్యలే. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చే చూసిన 66 హామీలు, 2500 రూపాయలు ప్రతి మహిళకి, ఏ మహిళకో తెలుగు చెప్పలే, 2500 రూపాయలు ప్రతి మహిళకి ప్రతి నెల భృతి ఇస్తా అని చెప్పిండు. ఏ మహిళకని కూడా చెప్పలే. ఒకవేళ అది ఇయ్యాలనుకుంటే నేను ఆర్థిక మంత్రిగా పనిచేసిన కానీ నాకైతే అర్థం కాలే అది ఎట్లా సాధ్యమైతో.